Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. మరొక నూతన వారంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు ఆ దేవాది దేవునికి వందనములు చెల్లిద్దాం. దేవుడు గత వారమంతా కాపాడి చక్కటి క్రిస్మస్ పండుగ ఆచరించడానికి కృపనిచ్చాడు. బంధువులతో, స్నేహితులతో మనం ఎంతో సంతోషంగా గడిపాము. ఆ తర్వాత మరి తిరిగి నూతన సంవత్సరంలో కూడా ప్రవేశించబోతూ ఉన్నాము. గత సంవత్సరం అంతట్లో దేవుడు మనకు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే కొన్ని కష్టాలు మనం అనుభవించి ఉండవచ్చు, ఎన్నో శ్రమలు అనుభవించి ఉండవచ్చు, దుఃఖము అనుభవించి ఉండవచ్చు. అయితే ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు మనల్ని వదిలిపెట్టలేదు కదా. ఆ విషయాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ నూతన వారంలో, నూతన దినంలో మనము ఆయన యొక్క కాపుదల కొరకు తప్పక ప్రార్థిద్దాం. ఈ దినము అన్న అను ఒక ప్రవక్త్రి యొక్క ఆరాధనను గురించి చూద్దాం. నిజంగా క్రిస్మస్లో మనం చూస్తే ఎన్ని రకాల ఆరాధనలు మనం చూస్తున్నాం కదా. మరి గొర్రెల కాపర్లు ఆరాధించారు, దూతలు ఆరాధించారు, మరియా ఆరాధించింది, ఎలిజబెత్ ఆరాధించింది, మరి జకరియా ఆరాధించాడు, జ్ఞానులు ఆరాధించారు. మరి సిమయోను అనే ప్రవక్త ఒక గొప్ప నీతిమంతుడు అయినటువంటి ఆయన వృద్ధుడు, ఆయన ఆరాధించాడు. అక్కడే అదే ఆలయంలో ఇంకొక స్త్రీ ఉన్నది. ఆమె అన్నా అను ఒక ప్రవక్త్రి. ఆమె ఆషేరు గోత్రికురాలు, పనూయేలు కుమార్తె. ఆమె ఎంత వయస్సు ఆమెదంటే చాలా వృద్ధాప్యం, బహుశా 100 సంవత్సరాల పైన పడి ఉండవచ్చు. ఎందుకంటే ఆమె కన్యాత్వము మొదలు 7 ఏండ్లు మాత్రమే పెనిమిటితో సంసారం చేసింది. ఆ తర్వాత ఆమె వృద్ధుడు అంటే విధవరాలైంది. విధవరాలైనప్పటి నుంచి కూడా ఆమె ఆలయంలోనే ఉంది. ఎంత అద్భుతం కదా! నిజంగా దేవుడు ఆమెకు ఒక గొప్ప బాధ్యతనిచ్చాడు. ఏంటంటే ఆమె ఎప్పుడు కూడా దేవుని గురించే ఆలోచిస్తూ ఉండేది, దేవుని గురించి కొనియాడుతూ ఉండేది. యెరూషలేములో కొంతమంది విమోచన కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎంతోమంది కనిపెట్టుకొని ఉన్నారు. మెస్సియా వస్తాడు, మమ్మల్ని విమోచిస్తాడు, మేము పాపంలో ఉన్నాము, బంధకాలలో ఉన్నాము, మమ్మల్ని విడిపిస్తాడు అని ఒక గొప్ప ఆశతో అనేక మంది ఉన్నారు. వాళ్ళందరితో కూడా దేవుని గురించే మాట్లాడుతూ ఉండేదట. ఆమె ఆలయంలోనే ఉంటూ పరిచర్య చేస్తూ, ప్రార్థనలు చేస్తూ గడుపుతూ ఉన్నదట. పౌలు గారు కూడా స్త్రీలు ఎలా ఉండాలి అని ఆ చెప్పే విషయంలో వృద్ధులను గురించి మాట్లాడుతూ వారు కొండగత్తెలుగా ఉండకూడదు, ప్రవర్తన యందు భయభక్తులు గలవారై ఉండాలని, వారు ఆ విధంగా స్వస్థ బుద్ధి గలవారై ఉండాలని చెప్పాడు కదా. మరి ఈమె అన్నా అనే ప్రవక్త్రి దేవుని యొక్క వాక్యమునకు అనుగుణంగా దైవికమైనటువంటి మనస్తత్వము, దైవికమైనటువంటి జీవితము, ఆత్మీయముగా ఎంతో పరిణతి చెందినటువంటి ఒక మనస్తత్వం కలిగిన, పరిచర్యలో ఆసక్తి కలిగినటువంటి స్త్రీగా ఉన్నది. మరి మనము కూడా ఆమెను చూసి చాలా విషయాలు నేర్చుకోవాలి. మరి ఆమెకు ఇంకా వేరే విషయాల మీద ఏ మాత్రము ఆలోచన లేదు, కానీ ఆమె కేవలము దేవుని కొరకు బ్రతుకుతూ ఉంది, దేవునికి పరిచర్య చేస్తుంది, ఆలయంలో ఉంటుంది, ఆలయంలోనే తన సమయం గడుపుతూ ఉంది. దేవాలయంలో విడువక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేస్తుందట. చూడండి, రేయింబగళ్ళు అంటే రాత్రి పగలు 2 సార్లు కూడా ఆమె ఎప్పుడు నిద్రపోతుందో. మరి ఆమె యొక్క జీవితంలో ఉపవాసం అంటే తిండి కూడా లేదనమాట. ఆహారం కూడా సరిగా తినకుండా ఉపవాసం ఉంటూ ప్రార్థనలు చేస్తూ ఉన్నది. అలాంటి పరిచర్య చేస్తున్నటువంటి వ్యక్తి జీవితంలో ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే సరిగ్గా మరి సిమెయోను తన చేతులలో ఎత్తుకొని ప్రభువైన యేసును, శిశువైన ప్రభువైన యేసును తన చేతులలో ఎత్తుకొని ఆరాధిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ, నాథ ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు అని చెప్పి సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూశానని చెప్పినప్పుడు ఆమెకు అర్థమైపోయింది. వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు, ఇశ్రాయేలీలంతా కూడా ఎదురు చూస్తున్నారు. దేని కొరకంటే మరి తమను విమోచించేవాడు ఒక వ్యక్తి వస్తాడు, ఆయనను ప్రభు దేవుడు ఈ లోకానికి పంపిస్తాడు, ఆయనే మెస్సియా. కాబట్టి మెస్సియా గురించి వారు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎప్పుడైతే సిమెయోను తన యొక్క చేతులలో ప్రభువును ఎత్తి పట్టుకొని మరి ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆమెకు అర్థమైపోయింది. అన్నా అని ప్రవక్తకి కూడా అర్థమైపోయింది, ఈయనే రక్షకుడు, ఈయనే మెస్సియా, తమను విమోచించేవాడు ఈయనే అని ఆమెకు అర్థమైపోయినప్పుడు ఆమె కూడా ఎంతగానో సంతోషించింది. చూడండి, దేవుడు ఆమెకు ఒక గొప్ప ఆధిక్యతనిచ్చాడు. ఏంటంటే సరిగ్గా సిమెయోను తన చేతులలో ఎత్తి పట్టుకున్నాడు. అంటే మరి ప్రాముఖ్యంగా ప్రభువైన యేసు తల్లిదండ్రులతో శిశువును ఎత్తుకున్నటువంటి తల్లి మరియా, అలాగే తండ్రి అయినటువంటి ఆ యోసేపు, వారిద్దరూ వారు రావడం, వారికి సిమెయోను ఆ భక్తునికి కనబడడం, ఆ తర్వాత అదే సమయంలో అన్నాను ప్రవక్త్రి రావడం, అంతా చాలా గొప్పగా దేవుడు అరేంజ్ చేశాడనమాట. వాళ్ళు చాలా వృద్ధులు కదా, వాళ్ళు ఇంకా మరణానికి చాలా సమీపంలో ఉన్నారు. అయితే వాళ్ళకి ఎప్పుడైతే అర్థమైంది ఈ రక్షకుడు ఈ లోకానికి వచ్చాడు, ఆయన ఈ లోకంలో పుట్టాడు అన్న విషయం వాళ్ళకి అర్థమైనప్పుడు వాళ్ళు ఎంత సంతోషంగా మరి మరణానికి ముందు ఒక గొప్ప ఆనందాన్ని వాళ్ళు పొందుకున్నారు. ఎందుకంటే వారు ఎంతగానో ఆ ఇశ్రాయేలు యొక్క విమోచన కొరకు కనిపెడుతూ ఉన్నారు, ఆదరణ కొరకు కనిపెడుతూ ఉన్నారు. కాబట్టి వారికి చాలా సంతోషము, చాలా ఆనందం కలిగింది. అందుకే వాళ్ళు దేవుణ్ణి ఎంతగానో కొనియాడారు. మరి అన్నా కూడా ఆ గడియలోనే లోపలికి వచ్చింది. ఆమె ఆ దేవాది దేవుణ్ణి కొనియాడింది. ఎంతగా సంతోషంతో ఆమె ఆనందంతో కొనియాడుతూ ఉంది. అంతేకాకుండా యెరూషలేంలో విమోచన కొరకు కనిపెడుతూ ఉన్నారు కదా చాలామంది, వాళ్ళందరికీ కూడా ప్రభువుని గురించి చెప్పడం మొదలుపెట్టింది. ఇది గొప్ప ఆరాధన. దేవుని యొక్క గుణగణాలను, దేవుని యొక్క ఆ ప్రణాళికను, దేవుడు ఎందుకు వచ్చాడు అన్న విషయాన్ని అందరికీ కూడా చెప్పడం ఆమె మొదలుపెట్టింది. ఆమె యొక్క పరిచర్య చాలా గొప్పది. మరి మన జీవితాలలో మనమైతే ఏం చేస్తున్నాం? చాలాసార్లు మనము మన యొక్క సమయం ఎంతగానో వ్యర్థం చేస్తూ ఉంటాం కదా. మరి దేవుని యొక్క కృపచేత అన్న అనే ప్రవక్త్రి ఎంతగా దేవుని సన్నిధిలో ఆరాధిస్తూ ఉంది, ఆమె కొనియాడుతూ ఉంది, అందరితో చెప్తూ ఉంది. అది చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మనం కూడా మన జీవితాలలో అనేక మందిని కలుస్తూ ఉంటాము, అనేక మంది మన జీవితాలలో తారసపడుతూ ఉంటారు. మరి వారికి మనము ప్రభువుని గురించి చెప్తున్నామా? చూడండి, మనము ఏదైనా ఒక అనారోగ్యం ఉంది అని ఎవరైనా చెప్పారనుకోండి మనకి, వెంటనే మనం ఏం చేస్తామంటే ఫలానా డాక్టరు ఈ జబ్బుకి చక్కగా ట్రీట్మెంట్ ఇస్తాడు, మాకు తెలిసిన వాళ్ళు వెళ్ళారు, అక్కడికి వెళ్ళి చక్కగా ట్రీట్మెంట్ తీసుకున్నారు, వాళ్ళకి ఇప్పుడు చాలా ఆరోగ్యం బాగుంది, చాలా బాగుంది, ఇంకా వాళ్ళు ఇంకా అసలు డాక్టర్ దగ్గరికి వెళ్ళలేదు, అంత బాగా వాళ్ళకు తగ్గిపోయింది, చాలా ఆరోగ్యంగా ఉన్నారు వాళ్ళు అని చెప్తాం కదా. ఒక వస్తువు ఏదైనా ఒక మంచి వస్తువు మనం కొన్నాము, అది చూసి ఎవరైనా అబ్బా చాలా బాగుంది అన్నారనుకోండి, వెంటనే ఆ షాప్ గురించి, ఆ షాప్లో ఎందుకు తెచ్చుకున్నారు, అక్కడ ఎంత ధరలు ఎంత బాగా ఉంటాయి, రీజనబుల్గా ఉంటాయి, ఇవన్నీ కూడా మనం చెప్తాము. ఆ యొక్క వస్తువు గురించి కూడా ఎంతగానో క్లియర్గా వివరించి వాళ్ళకి చెప్తాము. ఒక స్కూల్ గురించి అయినా అంతే, మనము మన పిల్లలు ఎక్కడ చదువుతున్నారో ఆ స్కూల్ అయితే చాలా బాగుంటుంది అని రకరకాలుగా మనము ఆ స్కూల్ గురించి వర్ణించి చెప్తూ ఉంటాము. ఒక టీచర్ గురించి చెప్తాము, ఒక డాక్టర్ గురించి చెప్తాం. కానీ ప్రభువైన యేసుక్రీస్తుని గురించి చెప్తున్నామా? మనము దేవుని గురించి చెప్తున్నామా? మనము సజీవుడైన దేవుణ్ణి కలిగి ఉన్నాము. ఆ సజీవుడైన దేవుడు మనకు ఎన్ని మేలులు చేశాడు, ఎన్ని అద్భుతాలు మన జీవితాల్లో చేశాడు, అవన్నీ మనం చెప్తున్నామా? అవన్నీ అసలు మనం ఆలోచించం కదా. మనకు అనిపిస్తుంది అది చెప్పాల్సినంత అవసరం లేదులే అని అనిపిస్తుంది కదా. కానీ నిజానికి మనం చెప్పవలసింది అదే. అది చాలా ప్రాముఖ్యమైన విషయం. మరి అన్న ఎప్పుడూ వదిలిపెట్టకుండా అక్కడికి వచ్చే వారందరితో కూడా ప్రభుని గురించి చెప్తూ ఉందంట. ఆమె ఉపవాసాలు ఉంటుందంట. రేయి బవళ్ళు ప్రార్థనలలో గడుపుతోంది, సేవ చేస్తుంది దేవాలయంలో. మరి అంతేకాకుండా అందరితో దేవుని గురించి చెప్తోంది. కనుక మరి మన జీవితాలలో ఆమెను చూసి మనం నేర్చుకున్నటువంటి అనేక విషయాలు మనము ఆచరణలో పెడదాం. మనకు తారసపడినటువంటి వారు మన స్నేహితులు ఉంటారు. మనం ఎక్కడ ఉద్యోగాల్లో పనిచేస్తున్నామో మన ఉద్యోగ జీవితాలలో మనతో ఉండే కొలీగ్స్ లేకపోతే అధికారులు కొన్నిసార్లు కష్టపడుతూ ఉంటారు, సమస్యల్లో ఉంటారు. లేకపోతే కొలీగ్స్ చాలా కష్టంలో ఉంటారు, వాళ్ళు సమస్యల్లో ఉంటారు. అలాంటప్పుడు మనము డాక్టర్ల గురించి, టీచర్ల గురించి, లేకపోతే ఇంకొకళ్ళ గురించో, లేకపోతే ఒక షాప్ గురించో చెప్పేదానికంటే ముందుగా మనం దేవుని గురించి కూడా చెప్దాం. దేవుడు అంటే మనమే వాళ్ళను ఇదిగో ఇలా మీరు నమ్ముకోండి అని చెప్పాల్సిన అవసరం లేదు. కానీ నా జీవితంలో లేదా మా వాళ్ళ జీవితంలో, మా బంధువుల జీవితంలో ఇలా ఉండింది, అయితే మేము ప్రార్థన చేశాము, మాకు బాగైంది అని చెప్తే చాలు. అలాంటి సాక్ష్యాలు మనము వారికి వివరించి చెప్పినట్లయితే ఒక్కొక్కసారి వాళ్ళు సరే అయితే మనం కూడా ప్రార్థన చేయించుకుంటే బాగుంటుంది, ప్రార్థనలో మనం కూడా పాల్గొంటే బాగుంటుంది అని ఇలాంటి ఆలోచన రాగలుగుతుంది. మరి అలాంటి ప్రయత్నం మనం చేద్దామా? తప్పకుండా మనము ఇతరులకు దేవుని గురించి ప్రచురం చేద్దామా? మరి గొర్రెల కాపర్లు అలాగే ప్రచురం చేశారు, మరి మనం కూడా చేద్దాం. మనకు దేవుడు గొప్ప ఆజ్ఞ ఇచ్చాడు, మీరు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అని. అంతేకాదు, మనం చెప్పడానికి మనం ప్రయత్నిస్తే చాలు, ఆయనే మనకు తోడై ఉంటాడు, మన నోటికి తోడై ఉంటాడు, మనకు ఆయన మాటలు ఇస్తాడు. మనము ఏ విధంగా మాట్లాడాలో ఆయనే మనకు నేర్పిస్తాడు. ఏ సమయంలో ఎలాంటి మాటలు రావాలి అది కూడా దేవుడే మనకు నేర్పిస్తాడు. కాబట్టి ఆ విధంగా చేసి మనం కూడా దేవుని పరిచర్యలో పాల్గొందాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడా, కృపామయుడా, నీకు వందనములు తండ్రి. ప్రభా, ఈ ఉదయకాలమున నిన్ను స్తుతిస్తున్నాము. గడిచిన వారమంతా మాకు తోడై ఉండి తండ్రి, మేము ఎంతో చక్కగా క్రిస్మస్ పండుగను జరుపుకున్నాము. బంధువులతో, స్నేహితులతో, మరి రక్త సంబంధికులతో కలిసి ఎంతగానో సంతోషంగా పండుగ చేసుకున్నాము తండ్రి. మరి వాక్యం విన్నాము, మేము ఎన్నో మంచి కార్యాలు కూడా చేశాము. అయితే తండ్రి మా ప్రభా, మరి మరొక గొప్ప గడియ మా జీవితాల్లో రాబోతున్నది, అదే నూతన సంవత్సరం. ఆ నూతన సంవత్సరంలోనికి మేము ఎంటర్ అవుతుంటుండగా తండ్రి మా జీవితాలలో మీరు అద్భుతాలు జరిగించండి ప్రభా. మా కోరికలు ఏమై ఉన్నాయో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు చూస్తున్నారు మా ప్రభా. ఎవరికి ఏ ఆశలు ఉన్నాయో, ఏ కోరికలు ఉన్నాయో, ఏ కొదువలు ఉన్నాయో అవన్నీ మీకు తెలుసును ప్రభా. ఎంతమంది నూతనంగా ఉద్యోగాలు లేకపోతే బిజినెస్ లేకపోతే ఇంకేదో వాళ్ళు ప్రారంభించాలని, వారి యొక్క జీవితము ఒక కొత్త దిశలో వెళ్ళాలని ఆలోచిస్తున్నటువంటి వారు అనేక మంది ఉన్నారు మా ప్రభా తండ్రి. అదేవిధంగా అనేక విషయాల గురించి ఎదురు చూస్తున్నటువంటి వారు గత సంవత్సరం అంతా జరగలేదు, ఈ సంవత్సరం జరుగుతుందా లేదా అని ఒక భయముతో ఒక నిరీక్షణతో ఉన్నవారు అనేక మంది ఉన్నారు తండ్రి. ప్రభానైనా మీరు ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా తాకగలిగిన దేవుడు ప్రభా, ప్రతి ఒక్కరి పరిస్థితిని ఎరిగిన దేవుడు, ప్రతి ఒక్కరి జీవితాలను బాగు చేయగలిగిన దేవుడు మా ప్రభా. ఇదిగో ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడవు, సంవత్సర ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ కన్నులు మా పైన ఉంటున్నాయి ప్రభా. మాకు కావలసిన ప్రతి మేలును ఇచ్చే దేవుడు, ప్రతి ఈవిని ఇచ్చే దేవుడు. అయితే ప్రతిదానికి సమయం కలదు కనుక మేము ఆ సమయం కొరకు ఎదురు చూసులాగున తండ్రి మా హృదయాలను సిద్ధపరచండి ప్రభానైనా. మేము ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ విధంగా కూడా నిరుత్సాహానికి గురి కాకుండా, ఏ విధంగా కూడా కృంగుదలకు గురి కాకుండా కాపాడండి ప్రభా. డిప్రెషన్లోనికి వెళ్లకుండా ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ప్రతి ఒక్కరి పనిని కూడా మీరు ఆశీర్వదించండి. నీ చేతి పనిని ఆశీర్వదిస్తానని మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ప్రతి ఒక్కరి చేతి పనిని మీరు ఆశీర్వదించమని, ప్రతి ఒక్కరి ఉద్యోగమును తండ్రి, ప్రతి ఒక్కరి ప్రయత్నాన్ని ప్రభా మీరు సఫలీకృతం చేసి ప్రభా అంతకంతకు అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నీ కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయండి ప్రభానైనా. మరి ప్రతి విషయంలో ప్రతి ఒక్కరు కూడా నిన్ను అడిగి ముందుకు సాగునట్లుగా, నీ యొక్క సలహాలు సూచనలు తీసుకునేలాగా ప్రభా నీ సన్నిధిలో సమయాన్ని గడుపుతూ ప్రభా నువ్వు ఏం చేస్తావో ఎలా చెప్తావో అన్నది వినేలాగా ప్రభా వారి హృదయాలను మీరు ఆయత్తపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నీ యొక్క ఉపదేశములు ఎంతో ఉన్నతమైనవి.
మా పట్ల నీకున్న ప్రణాళికలు ఎంతో ఉన్నతమైనవి తండ్రి. అవి మేము తెలుసుకుంటే మేము ఇంకా చక్కగా ముందుకు సాగగలుగుతాము. ప్రభా, మీరు మాట్లాడే దేవుడు. మేము నీ సన్నిధిలో కూర్చుని తండ్రి సమయం గడిపి నీవు మాకేం చెప్తావో అది వినగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. కలతలు లేకుండా ఏ కుటుంబంలో కూడా మనస్పర్ధలు లేకుండా కాపాడండి. మా ప్రభా, వృద్ధులను చిన్నారులను దీవించండి. మంచి ఆరోగ్యంతో వాళ్ళను కాపాడండి. మా ప్రభానైనా మరి నిరుద్యోగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి వారి యొక్క పరిస్థితిని మార్చగలిగిన గొప్ప దేవుడు ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఆర్థిక ఇబ్బందులు తొలగించండి, అప్పుల సమస్యను తొలగించండి నాయన. వివాహాలు జరిగిన వారికి వివాహాలు జరిగించండి. సంతానం లేని వారికి తప్పక సంతానం కలుగులాగున మీరు వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, మరి ఇంకా హాస్పిటల్స్లో అనారోగ్యంతో, తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి, తాకండి తండ్రి. మీరు స్వస్థపరిచే దేవుడు అంటున్నారు ప్రభా. ఏ ఒక్కరిని కూడా నైనా మీరు అలా వదిలిపెట్టవద్దు తండ్రి. మా ప్రభా, వారు పడకలపై పరుండి ఎంతగా దుఃఖిస్తున్నారు ప్రభా. ప్రతి ఒక్కరికి కూడా మీరే నెమ్మదిని అనుగ్రహించి ఆ పరిస్థితుల నుంచి స్వస్థత పొందుకొని క్షేమంగా ఇంటికి చేరినట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. దయగల మా దేవ, అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైన వారు, శ్రమలు అనుభవిస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరిని కూడా మీరు కనికరించండి తండ్రి. వారికి తగిన మార్గం చూపించండి, తగిన సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఎంతోమంది ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు ఏ మార్గం లేక, ఏ దారి కానక ప్రభా ఎంతో దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళను మీరు ఆదరించి వారికి తగిన సహాయం చేయండి. మా ప్రభా నాయన, వృద్ధులు, చిన్నారులు అనాథలుగా ఉన్నారు, నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్లకు మీరు ఆశ్రయం కల్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి అన్యాయం జరిగిన వారికి న్యాయవంతుడవు నీవే న్యాయం తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎన్నో సమస్యలతో బాధపడుతున్న వారు, ఏ సమస్యలు మరి మాకు తెలియదు, కానీ నీవైతే హృదయ రహస్యంలో ఎరిగిన దేవుడు. ప్రతి ఒక్కరి హృదయంలో ఏ సమస్య ఉన్నదో తెలిసినటువంటి దేవా, నీకే వందనాలు తండ్రి. మీరు వారి యొక్క ప్రతి సమస్యను కూడా తీర్చమని, ప్రతి సమస్య నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం తండ్రి. ప్రభాదేవ, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. యుద్ధ వాతావరణం తీసివేయండి ప్రభా. యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మరి మా దేశంలో దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున కృప చూపించండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి తండ్రి. మా ప్రభానైనా నీవు గొప్ప దేవుడవు, ప్రతి విషయంలో సహాయం చేసే దేవుడవు నాయన. ప్రభా, సమాధానము మా పైన కుమ్మరించండి దేవా తండ్రి. సేవకులను దీవించి సేవకులందరినీ కూడా మీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, ఎంతోమంది దాడులు జరుగుతున్నాయి తండ్రి, వాళ్ళను కూడా మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి రక్షణ లేని ప్రతి ఒక్కరు కూడా రక్షణ పొందుకున్నట్లుగా సహాయం చేయండి మా ప్రభా తండ్రి. మరి వ్యసనములకు గురైన వారిని వాటి నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు చెల్లించుకుంటున్నాము. రాబోయే దినములలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న ప్రతి సమస్యను తొలగించమని వేడుకుంటున్నాం. నీ యొక్క దీవెనలు మెండుగా వారిపైన కుమ్మరించండి తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నైనా యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్.